శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అవిద్యాభానుసంతప్తో విద్యారణ్యమహం భజే యదర్కకరతప్తానామరణ్యం ప్రీతికారణం. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమో నమః. విద్యారణ్యస్వామి వారు వేదస్వరూపాన్ని తెలియజేస్తూ నన్ను కోయం వేదో నామ అని ప్రారంభించి ఇష్టప్రాప్త్యనిష్ట పరిహారయో అలౌకికం ఉపాయం యో గ్రంథో వేదయతి సహా వేద అని చెప్పారు. అంటే మనుషులకి కావాల్సినటువంటి ఇష్టము ఇష్టములు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ప్రాప్తి ఎట్లా కలుగుతుంది, అలాగే అనిష్ట పరిహారములు ఎట్లా కలుగుతాయి అనే రెండు విషయాల్ని ఏ గ్రంథం ద్వారా అయితే మనకి తెలియబడుతుందో దాన్ని వేదము అంటారు అని తెలియజేశారు. అందువల్ల వేదాధ్యయనం అనేది సకల శ్రేయస్సాధకముగా ఉన్నది. ఈ వేదములు ఎట్లా ఆవిర్భవించాయి, ఎవరైనా వీటిని రచించారా అంటే ఎవరూ రచించలేదు. వీటిని అపౌరుషేయములు అంటారు. యుగాంతేంతర్హితాన్ వేదాన్ సేతిహాసాన్ మహర్షయ లేభిరే తపసా పూర్వం అనుజ్ఞాత స్వయంభువా అని పురాణాలు చెప్పినట్లుగా యుగాంతముల్లో అంతర్హితములైపోయినాయి, నష్టములైపోలేదు. అంతర్హితములనగా పరమాత్మలోనే లీనమైపోయి మళ్ళీ పునః ప్రజాపతి సృష్టి ఆరంభంలో ప్రజాపతి గారి చేత ఆదేశింపబడిన ఋషులందరూ కలిసి తపస్సు చేత ఈ వేదరాశినంతా కూడా దర్శనం చేశారు. అందుకే ఋషులందరూ ఋషులు వేద ద్రష్టలయ్యారు. అటువంటి ఈ వేదమును వేదం చదువుకునే వారిని ప్రోత్సహించడం అనేది ఎంతో ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే దేవీ పురాణం చెప్తుంది, విష్ణు పురాణం కూడా, వేదాక్షరాన్ని యావంతి పఠితాని ద్విజాతిభిః తావంతి హరినామాని కీర్తితాని నసంశయ అంటుంది. అసలు నామస్మరణం చేయడం ఎందుకు అంటే కలియుగంలో నామోపాసన చేతే తేలిగ్గా ముక్తి పొందడం అనేది కుదురుతుంది. కలౌ నాస్త్యేవ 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 గతిరన్యథ అంటుంది శాస్త్రం. అందుకే అందువల్ల వేద వేదం వేద భాగములో ఏ అక్షరం ఏ అక్షరం పఠించినా అది హరినామాన్ని సంకీర్తనం చేసినటువంటి ఫలితం ఇస్తుంది. హరి సంకీర్తనం చేస్తే ఫలితం ఏమిటయ్యా అంటే ఒక చోట చెప్తారు శాస్త్రంలో, నారాయణాయ అని మనం ఓం నమో నారాయణాయ అని అష్టాక్షరి జపం చేస్తాం కదా, దాంట్లో ఒక నా అంటే ఏమవుతుంది అని ప్రశ్నించారు. నాకాధిప సమం రాజ్యం అని అంటే నారాయణ అనే శబ్దంలో నా అనేది ఉచ్చరిస్తే నాకాధిప, నాకం అంటే స్వర్గం, దానికి అధిపుడు ఎవరయ్యా అంటే ఇంద్రుడు. ఇంద్రుడితో సమానమైనటువంటి రాజ్యం కలుగుతుందిట ఆ జపం చేసేటువంటి వాడికి. అంత రాజ్యం కలిగితే మనమేం పాలన చేయగలం? అందుకని వెంటనే ఏం చెయ్యాలి అంటే రేఫను ఉచ్చరించమన్నారు, రా అనమన్నారు. రామవత్ పరిపాలనం అని అంటే రాముడు ఎట్లాగైతే ఏకఛత్రాధిపత్యంగా మొత్తం జగత్తునంతా పరిపాలన చేశారో అట్లాంటి శక్తి కూడా మనకు వస్తుందయ్యా అని. మరి ఇంత రాజ్యం నడిపించాలి, శక్తి బాగానే ఉంది, కానీ ధన సంపత్తి ఎలా కలుగుతుందండి అంటే వెంటనే యకారం ఉచ్చరించమన్నారు. యక్షవత్ ధన సంపత్తి. యక్షతో యక్షుడు అంటే కుబేరుడితో సమానమైనటువంటి ధనము లభిస్తుంది అని. మరి రాజ్యము ధన సంపత్తి పరిపాలన ఎప్పుడు ఇదేనా, మోక్షమేం లేదా అంటే నకారో ముక్తిదాయక అని నకారం ఉచ్చరించగానే ముక్తి వస్తుంది. అంటే ఒక నారాయణ అనే శబ్దం ఉచ్చరించడం వల్లే ఇంతటి ఫలితం లభిస్తుంటే, వేదంలో ఒక అక్షరం పఠిస్తేనే ఇంత ఫలితం వస్తే, ఒక పదం, ఒక పనస, ఒక అధ్యాయం, ఒక అనువ, ఒక ప్రశ్న, ఒక అష్టం కాండం, ఒక భాగం, ఒక శాఖ, ఇట్లా పట్టి చెప్పుకుంటూ వెళ్తే వేదం అనేది అనంతమైనటువంటిది. అనంతావై వేద అంటారు. ఇటువంటి వేదాన్ని అధ్యయనం చేసిన వాళ్ళని పూజిస్తే మనకి కలగనటువంటి శ్రేయస్సు అనేది ఏదీ ఉండదు, అన్ని శ్రేయస్సులు కలుగుతాయి. అందుకే కుక్షౌ తిష్టతి యస్యాన్నం వేదాభ్యాసేన జీర్యతే కులం తారయతే తేషాం దశపూర్వం దశాపరం అని చాలా ప్రసిద్ధమైన శ్లోకం, అందరికీ తెలిసిందే. ఎవరి కుక్షిలో అయితే మన యొక్క ద్రవ్యం ద్వారా అన్నం అనేది ఉంటుందో, అంటే వాళ్ళు మన ద్రవ్యం చేత భోజనం చేస్తారో ఆ అన్నము వేదాభ్యాసం చేత జీర్ణం అవుతుందో. అందుకే వేద విద్యార్థులను ప్రోత్సహించడం అనేది చాలా ముఖ్యమైనటువంటి పని. అలా కనుక ఆ యజమాని యొక్క అన్నం జీర్ణమైతే కులం తారగితే దేశం, వాళ్ళ యొక్క కులము పది తరాలు అటు పది తరాలు ఇటు కూడా తరించిపోతుందిట. ఇదే కాక ఈ వేద విధులు ఏం చేస్తారంటే విద్యార్థులు కానివ్వండి పెద్దవాళ్ళు కానీ రోజు ప్రశ్న బ్రహ్మయజ్ఞం చేస్తారు. ప్రశ్న బ్రహ్మయజ్ఞం చేయడంలో చాలా విశేషం. ఆ బ్రహ్మయజ్ఞం అనేక యజ్ఞాలు ఉన్నాయి. ఆ యజ్ఞాల్లో చాలా తేలిగ్గా ప్రారంభమై తేలిగ్గా పూర్తయ్యేటువంటి యజ్ఞం ఏంటంటే సతతి ప్రతాయంతే సతతి సంతిష్టంతే అని చెప్తారు. అప్పుడే ప్రారంభమై అప్పుడే పూర్తి అయిపోయి చాలా వ్యయ ప్రయాస సాధ్యములు లేనటువంటి తేలికైన యాగం ఏదయ్యా ఉంటే బ్రహ్మయజ్ఞం. యజ్ఞానాం బ్రహ్మయజ్ఞోస్మి అంటారు గీత భాగవతంలో శ్రీకృష్ణుల వారు కూడా. అందువల్ల బ్రహ్మయజ్ఞం శ్రీకృష్ణ పరమాత్మ స్వరూపం. దాంట్లోట ఈ వేద భాగాన్ని ఎవరైతే ఉచ్చారణ చేస్తూ ఉంటారో, పఠిస్తూ ఉంటారో, యదృచోధీతే తాః పయ ఆహుతయో దేవానామభవన్. ఋగ్వేదం అధ్యయనం చేస్తే దేవతలకి పయస్సుతో ఆహుతులు ఇచ్చిన వాడు అవుతాడట. యజ్యజూగుం శ్రీఘృతాహుతయ.
యజుర్వేదంతో కనుక ప్రశ్న బ్రహ్మయజ్ఞం చేస్తే వాడు యజుర్వేదాన్ని పఠిస్తే ఘృతాహుతులు ఇచ్చిన వాడు అవుతాడు. యత్ సామాని సోమాహుతయ, సామం చెప్పడం వల్ల సోమాన్ని ఇచ్చేవాళ్ళు దేవుడికి అత్యంత ఇష్టమైనటువంటిది సోమం దేవతలకి. యథర్వాంగిరసో మధ్వాహుతయ, మధ్వాహుతులు తేనె ఇచ్చిన వాడు అవుతాడు. అట్లా ఏకైక ఒక రుక్కుని మొత్తం మొత్తం వేదం చదవకపోయినా, అనువాకం మొత్తం చదవకపోయినా కనీసం బ్రహ్మయజ్ఞంలో ఒక రుక్కు ఏకామప్యుచం అని చెప్పినట్టుగా ఒక రుక్కు చదివితేనే ఇంత అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ వేద విధులని సేవించడం ద్వారా మనం అధ్యయనం చేయకపోయినా వీరిని సేవించడం ద్వారా మనకు కూడా ఆ అవకాశం కలిగే యోగ్యత కలుగుతుంది. ఆ పుణ్యంలో మనకు కూడా కొంత పుణ్యం అనేది కలుగుతుంది. అందువల్లే బ్రాహ్మణుడికి ముఖ్యమైన శ్రేయస్సు ఏమని చెప్పారంటే వేద వేద ఏవ ద్విజాతీనాం సాధనం శ్రేయస పరహ పరం అని, వేదమే ముఖ్యమైనటువంటి అన్ని శ్రేయస్సుల్ని సాధించడానికి ముఖ్యమైనటువంటి సాధనముగా చెప్పారు. ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే ఇవాళ రోజున వేదాధ్యయనం అనేది పూర్వం బాగా విరళంగా ఉండేది, ఇప్పుడు బాగా తగ్గిపోయింది. దానికి కారణం ఎవరికి వారు స్వశాఖాధ్యయనం చేయకుండా ఇతర వృత్తుల్లోకి వెళ్ళడమే కారణం. అందువల్ల అందుకే మనకి దేవీ పురాణంలో ఒక మాట ఉంది, గణ్యంతే పాంసవో భూమేహ గణ్యంతే వృష్టిబిందవ నగణ్యంతే విధాత్రాపి వేద సంస్థాపనే ఫలం అని. వేద సంస్థాపన అంటే వేద పుస్తకాల్ని ముద్రించడం, వాటిని బీరువాలో పెట్టడం, ఇటువంటి చేస్తే వేద సంస్థాపన చేసినట్టు అవ్వదు. వేద సంస్థాపన అంటే వేదం చదువుకునే విద్యార్థుల్ని, వేదం చెప్పే అధ్యాపకుల్ని ప్రోత్సహించడమే వేద సంస్థాపన. వేదం తద్వారా మాత్రమే రక్షింపబడుతుంది. అందుకే దానికి శృతి అని పేరు, విని నేర్చుకోదగినటువంటిది, అంతే తప్ప పుస్తక ద్వారా మనం సంరక్షింపబడేటువంటిది కాదు వేదం. అందుకే వేదాన్ని రక్షించడానికి శిక్షాది షడంగములు కూడా ఉన్నాయి. కేవలం పుస్తక ద్వారా దాన్ని రక్షించలేం. అందువల్ల గణ్యంతే పాంసవ భూమి, ఈ భూమిలో ఉన్నటువంటి పాంసువులు మట్టి కణములు ఎన్నెన్నో మనం లెక్క పెట్టవచ్చు. గణ్యంతే వృష్టి బిందవ, వృష్టి బిందువులు ఒక వర్షం పడితే ఎన్ని బిందువులు పడ్డాయా అంటే అది కూడా లెక్క పెట్టచ్చు. నగణ్యంతే విధాత్రాపి, ఇదంతా సృష్టి చేసిన అంటే బ్రహ్మగారు, బ్రహ్మగారికి అన్ని విషయాలు తెలుస్తాయి, ఆయన కూడా లెక్క పెట్టలేదు. దేన్ని? వేద సంస్థాపనే ఫలం, వేదాన్ని సంరక్షించడంలో ఉన్నటువంటి ఫలాన్ని బ్రహ్మగారు కూడా లెక్క పెట్టలేరు. అంత గొప్పదైనటువంటిది వేద వేదాన్ని రక్షించడం. వేద విద్యార్థుల్ని వేదాన్ని రక్షించడం అంటేనే వేద విద్యార్థులు చదువుకునే వాడిని ప్రోత్సహించడం. అటువంటి ప్రోత్సాహం చేసేటువంటి యజమానులందరికీ కూడా పరమాత్మ అనుగ్రహంతో సకల శ్రేయస్సులు కలగాలని ప్రార్థిస్తూ.